వైసీపీ అధినేత జగన్ కాంగ్రెస్ పార్టీని కాదని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టినప్పుడే కాంగ్రెస్కు అర్థమైంది, కాంగ్రెస్ గూటికి జగన్ ఎట్టి పరిస్థితుల్లోనూ రారు అని. అందుకే కాంగ్రెస్ పెద్దలను కూడా జగన్ ఎప్పుడూ కలిసిన దాఖలాలు కూడా లేవు. 2014 ఎన్నికల్లో బాబు, మోదీ, పవన్ ముగ్గురు కలిసి ఏపీ ప్రజలకు ఇచ్చిన హామీలు, వెల్లువలా కురిపించిన వరాల దెబ్బకు ఓట్లు రాలాయి. కానీ ఇప్పుడు దానికి పరిస్థితి రివర్స్లో ఉంది అని తెలుగు వారందరికీ తెలిసిందే. రాష్ట్రపతి ఎన్నికల్లో ఓట్ల కోసం బీజేపీ నేతలు ముందుగానే జగన్తో చర్చించారు. నేరుగా బీజేపీ మిత్రపక్షాల ఓట్లతో కోవింద్కు రాష్ట్రపతి ఎన్నికల్లో విజయం రాదు అని మోదీకి, బీజేపీ శ్రేణులకు తెలుసు. అందుకే కాంగ్రెస్ యాంటీ పక్షాలైన వైసీపీతో చర్చించి తమకు సహకరించాలని కోరారు. అందుకే జగన్తో మోదీ భేటీ సమయంలో ముందుగానే ఈ విషయం చర్చకు వచ్చింది. అయితే తాజాగా హైదరాబాద్ పార్క్ హయాత్లో జరిగిన రాష్ట్రపతి అభ్యర్థి పర్యటన కార్యక్రమంలో కోవింద్కు తమ నాయకులను పరిచయం చేశారు జగన్. అంతేకాదు, ఆ సమయంలో జగన్ పక్కన కోవింద్, ఆయన పక్కన కేంద్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి వెంకయ్య కూడా ఉన్నారు. ఇక మంత్రి వెంకయ్య జగన్ను చాలా రోజులుగా విమర్శించడం లేదు. దీనికి కారణం బీజేపీ జగన్తో దోస్తీగా ఉందనేది అందరికీ తెలిసిందే. అందుకే ఆయన విమర్శలకు దూరంగా ఉన్నారు. వారి బాటలోనే రాష్ట్ర, కేంద్ర బీజేపీ నాయకులు కూడా జగన్పై ఎటువంటి మాటల విమర్శలు చేయట్లేదు. అయితే నిన్న జగన్ ఆప్యాయంగా నాయకులను అందరినీ కోవింద్కు పరిచయం చేయడం, జగన్ పెద్దలను గౌరవించిన తీరు కేంద్ర మంత్రి వెంకయ్యను కట్టిపారేసింది. వెంకయ్యను కూడా పెద్దాయనకు సాలువా కప్పండి అని ఎమ్మెల్యేకి చెప్పడంతో అక్కడ అందరూ ఆశ్చర్యపోయారు. దీంతో జగన్ని కూడా వెంకయ్య పొగిడారు. ఆయన మొదటి పర్యటన తెలుగు రాష్ట్రాల్లో చాలా బాగా జరిగిందని, జగన్ ఆప్యాయత బాగుందని మంత్రి వెంకయ్య జగన్కు కితాబిచ్చారు. ఇద్దరూ కాసేపు ఆప్యాయంగా ముచ్చటించుకున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.